నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో బత్తుల బలరామకృష్ణ గారి సతీమణి అయినటువంటి వెంకటలక్ష్మి గారు జన్మదిన వేడుకలు ఇవాళ బూరుగుపూడిలో గ్రామ పెద్దలు కావచ్చు, కంటకేశ్వరరావు గారు, ఇంకా చాలామంది పెద్దలు, జనసేన నాయకులు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు, అలాగే వీర మహిళల ఆధ్వర్యంలో ఇవాళ కేక్ కటింగ్ చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇవాళ బత్తుల బల వెంకటలక్ష్మి గారు జన్మదిన వేడుకలు ప్రతి గ్రామంలో కూడా అంగరంగ వైభవాలు, ఈ చాలా చోట్ల మజ్జిగ వితరణ కార్యక్రమాలు, భోజనాలు పెట్టడం కావచ్చు, అలాగే పిల్లలకి వృద్ధులకి అన్ని చోట్ల కూడా ఇలా భోజన వితరణ చేయడం, మజ్జిగ పంపిణీ చేయడం చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు. ఏ గ్రామానికి రాబో స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ కార్యక్రమాలు చేయడం జరిగింది. అదే ఉద్దేశంతో మేము బూరుగుపూడి గ్రామంలో కూడా ఇవాళ వెంకటలక్ష్మి గారి జన్మదిన వేడుకల్లో మేము పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మా వీర మహిళలతో పాటు పాల్గొన్న అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా వెంకటలక్ష్మి గారికి భగవంతుని దయ వల్ల ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి ఇంకా వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో బతక ఉండాలని మనస్ఫూర్తిగా ఒక ఒక అడప అడపా శ్రీనివాస్గా కూడా నేను వాళ్ళ కుటుంబ మిత్రుడిగా కూడా నేను కోరుకుంటున్నాను. ఓకేనా అమ్మ?
వెంకటలక్ష్మి గారు పుట్టినరోజు సందర్భంగా బత్తుల వెంకటలక్ష్మి గారు మహిళా నాయకురాలుగా మన రాజానగరం నియోజకవర్గంలో గతంలో నీరుకొండ వెంకటరత్నమ్మ గారు, కోరి పచ్చిమమ్మ గారు లాంటి మహిళా ఎమ్మెల్యేలు మనకు చేయడం జరిగింది.
అందరిలో వచ్చాడు సర్లే, లేడీస్ కూడా మాట్లాడతాను.
అలాగే బత్తుల వెంకటేశ్వర వెంకటలక్ష్మి గారు కూడా మన నియోజకవర్గంలో మహిళా నాయకురాలుగా ఎదగాలని, రాజకీయంగా పైకి రావాలని, అదేవిధంగా బత్తుల వెంకటలక్ష్మి గారిని సామాన్యంగా చేయలేదండి. కృష్ణ పరమాత్ముడు నరకాసురుడిని చెప్పినప్పుడు ఆయన వల్ల అవ్వకపోతే సత్యభామ చేసిందట పని. అలాగే బత్తుల వెంకటరాజ లక్ష్మి గారు బత్తుల బలరామకృష్ణ గారు చేదోడు వాదోడుగా ఉండి ఈవేళ ఈవేళ ఇంత అత్యధిక మెజారిటీతోటి మన నియోజకవర్గంలో ఈ ఉమ్మడి మన కూటమి అభ్యర్థి గెలిచాడు అంటే బత్తుల బలరామకృష్ణ గారు దానికి ముఖ్య కారణభూతురాలు. మహిళల్లో అందరిలో కూడా బత్తుల వెంకటలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని బత్తుల వెంకటలక్ష్మి గారిని మనసావచ కర్మణ వారిని భగవంతుడు అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి వెంకటలక్ష్మి గారు వెలుగొందాలని చెప్పేసి మా అభిప్రాయం. అటువంటి వెంకటలక్ష్మి గారికి వాళ్ళ జన్మదిన శుభాకాంక్షలు మాకు బూరుగుపూడి గ్రామం తరఫున మహిళలు, పిల్లలు, పెద్దలు తేడా లేకుండా అందరూ కూడా ఇక్కడ వచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు చెబుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరిపినందుకు మన అడప శ్రీనివాస్ గారికి మరి అదేవిధంగా అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా బత్తుల వెంకటలక్ష్మి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామం మా మహిళల తరపున వెంకటలక్ష్మి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు నిండు నూరేలు ఆరోగ్యంగా ఉండాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బత్తుల వెంకటలక్ష్మి గారు వీర మహిళనే నేను చెప్పుకుంటాను. ఎందుకంటే ఆవిడే మా ఆదర్శమండి. సో ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక నేను ధైర్యంగా బూరుగుపూడి గ్రామంలో ఒక నెట్ సెంటర్ పెట్టి ఒక గృహిణిగా ఉండే నేను బయటకు వచ్చానంటే దానికి కారణం ఆ, కూటమి ప్రభుత్వం అని చెప్తాను. అయితే వెంకటలక్ష్మి గారు ఒక గృహిణిగా ఉండి రాజకీయంలో మాత్రం ఒక లక్ష్మి, ఝాన్సీ లక్ష్మీబాయి లాగానే రాణిస్తున్నారు. ఆమె ఒక చిన్న జడ్పీటీసీ సిటీ నుంచి ఒక రాష్ట్ర స్థాయి వరకు ఎదిగారంటే ఆమె ఎంతో ధైర్యవంతురాలని నేను చెప్పుకుంటున్నాను. ఆమెని ఈరోజు మేమందరం కూడా ఆదర్శంగా తీసుకుంటూ మరి అన్ని విధాలుగాను ఆమె వెనకాల మేము ఉన్నామని, అలాగే మా మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా రక్షణ కల్పించాలండి, ఏ విషయంలో కూడా అయినా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మా ఇంత ఆ, కార్యక్రమాన్ని జరిపించిన మరి నా అడపా శ్రీనివాస్ గారు అన్నయ్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అన్నట్టు నువ్వు కూడా ఒక మాట మాట.